Hey hi, welcome back to our channel. This is Amala Uday. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వ్లాగ్ వచ్చి డేట్స్ ఫామ్ అన్నమాట. ఫామ్ అంటే ఏదో పెద్ద ఫామ్ ఏం కాదు. నార్మల్ గా మనం గుళ్ళ ముందర అట్లా పూల చెట్లు, పళ్ళ చెట్లు వేసుకుంటాం కదా, సేమ్ వీళ్ళు మసీద్ ముందర ఇలా గార్డెన్ లాగా అరేంజ్ చేశారు. ఈ మసీద్ లో కూడా ఎవరినంటే వాళ్ళని అలో చేయరన్నమాట. ఇది ప్రైవేట్. ఈ డేట్స్ ఫామ్ గానీ మసీద్ గానీ చాలా దూరంలో ఉందన్నమాట. ఏదో ఎడారిలో లొకేట్ అయింది ఇది. నార్మల్ గా అయితే ఇందులో అలో లేదు. మన తెలుగు వాళ్ళు ఉండేసరికి వాళ్ళని అడిగి మనం లోపలికి వచ్చాము. ఈ ఫామ్ బాగోగులన్నీ చూసుకునేది వాళ్ళేను. డేట్స్ ఫెస్టివల్ కి ఇవి అరేంజ్ చేస్తున్నారు అనమాట. నార్మల్ గా ఇక్కడ డేట్స్ ఫెస్టివల్ అని చెప్పేసి ఇయర్లీ వన్స్ అలా జరుగుతూ ఉంటాయి. లోకల్లో ఉండే డేట్స్ అన్ని అక్కడ తీసుకుని వచ్చి మనకి ఎగ్జిబిషన్ లాగా పెడతారనమాట. మనకు నచ్చితే మనం కొనుక్కోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా ఎంత చిన్న చెట్టు గెలేసేసిందో. ఈ ఎర్రగా ఉండే ఖర్జూరకాయలు కొంచెం కాస్ట్లీగా ఉంటాయి. ఇక్కడ చాలా రకాల చెట్లే ఉన్నాయి. అండ్ కూరగాయల చెట్లు కూడా వేసుకో ఉన్నారు. మిరపకాయ చెట్టు, వంకాయ చెట్లు, ఇట్లా చాలా రకాలే ఉన్నాయి. అండ్ వీళ్ళు మెయింటైన్ కూడా బాగానే చేస్తున్నారు. మంచిగా గ్రీన్ గా ఉన్నాయి. అండ్ ఇక్కడ కూరగాయ చెట్లే కాదు, పెద్ద చెట్లు అంటే బాదం చెట్లు, నిమ్మకాయ చెట్లు, బొప్పాయి చెట్లు చాలా రకాలు ఉన్నాయి. సో ఒక లుక్ వేద్దాం, వచ్చేసేయండి. ప్రతి చెట్టుకి పాదులేసున్నారు. ఇక్కడ చెట్ల కన్నా ఈ పైపులే ఎక్కువ కనిపిస్తున్నాయి నాకైతేను. ప్రతి పాదు దగ్గర ఒకటికి రెండు ఉన్నాయన్నమాట పైపులు, నీళ్ళ పైపులు. ఎప్పుడు నీళ్లు పడుతూనే ఉండాలి కదా వీటికి. చాలా రోజులు గడ్డి కనిపిస్తుంది ఇక్కడ. నార్మల్ అసలు గడ్డే కనిపించదు కదా. ఇక్కడ ఏదో చెట్టు ఉంది, ఇదే బొప్పాయి చెట్టు. దీనికి భలే చేసేసారు, చుట్టూరు షేడ్ పెట్టేసేసారు అనమాట. అటు ఇటు నాలుగు గుంజలు పాతి. అక్కడ చూస్తున్నారా, ఇంకా ఈ ఫామ్ తర్వాత మొత్తం ఎడారేను, సూర్యుడు తప్ప ఇంకేం కనిపించదు. అండ్ ఇక్కడ మీరు ఒకటి గమనించారా, ఇక్కడ చూడండి ఎంత ఎత్తు మొలిచిందో గడ్డి. ఖతార్లో అయితే ఇంత ఎత్తు గడ్డిని నేను ఎక్కడా చూడలేదు. ఇక్కడ చాలా చెట్లకి ఇలాగే గ్రీన్ షేడ్ ఒకటి పెట్టేస్తున్నారు, అటు ఇటు గుంజలు పాతేసేసి. ఈ ఫామ్ లో ఎన్ని నిమ్మకాయ చెట్లు ఉన్నాయో, కాకపోతే ఒక్కదానికి కూడా నాకు కాయ కనిపించలేదు. ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, ఈ నిమ్మకాయ చెట్టుకు మాత్రం చిన్న చిన్న పిందులు కనిపిస్తున్నాయి. పాపం వీళ్ళు ఈ నిమ్మకాయ చెట్టుకి ఇన్ని పిందులు రావడానికి ఎంత కష్టపడి చేశారో. ఇక్కడ చూద్దాం రండి, బాదం చెట్టు కూడా ఉంది. దీనికి ఏమన్నా కాయలు ఉంటాయేమో అని చెప్పి ఒక్క కాయ కూడా లేదు దీనికి కూడాను. ఇది వచ్చి ఒక్క చెట్టు అంట, పక్కన చెప్తున్నాడు తెలుగు ఆయన. ఇవి ఇంత పచ్చగా మెయింటైన్ చేయాలంటే చాలా కష్టపడతారంట వీళ్ళు. ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. తెలుగు వాళ్ళం కదా ఎంతైనాను మనం కనిపించేసరికి. ఆయన ఏమంటున్నాడంటే, ఆగండి మేము మీకు ఒక గెల కోసిస్తానని చెప్పి ఫ్రీగానే ఆయన మాకు 3 ఫ్యామిలీస్ కదా, 3 ఫ్యామిలీస్కి ఒక్కొక్క గెల ఇచ్చాడు. మనీ ఇచ్చినా తీసుకోలేదు. జర జర అని చెట్టు మీదకి ఎక్కేసేసాడు అనమాట. ఏ గెల బాగుందో చూసి మరీ కోయిస్తున్నాడు. మొత్తానికి 3 గెలలు కోయిచ్చాడు అందరికి తలా ఒకటి కోయిచ్చి ఆయన నెంబర్ మాకు ఇచ్చాడు అనమాట. ఇటు సైడ్కి గాని వస్తే నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని వస్తాను, ఇక్కడంతా చూపిస్తాను అని చెప్పేసి. మనకిచ్చిన ఖర్జూరం గెల ఇదన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంది. అసలు చూడండి, ఇన్ని ఖర్జూరకాయలు కొనాలన్నా చాలా కాస్ట్ అవుతుంది అనమాట ఇక్కడ. అందులో ఇవి ఎర్ర ఖర్జూరకాయలు, ఇవి ఇంకా కాస్ట్లీ అనమాట నార్మల్గా ఎల్లో ఖర్జూరకాయలతో పోల్చుకుంటేను. అండ్ ఇక్కడ లొకేషన్ చాలా బాగుందని చెప్పేసి పిక్స్ తీసుకున్నాం అనమాట. ముకుంద్ చౌదరి అయితే భలే హ్యాపీగా ఎంజాయ్ చేశాడు ఇక్కడ. సో ఇంతటితో నేను వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్లో బోల్డన్ని వీడియోస్ ఉన్నాయి, అవి వెళ్ళి ఒకసారి చూడండి. మరిన్ని ఖతార్ గురించి కొత్త విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో వచ్చేస్తాను.